హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజైతే నేను కొంచెం పని మీద అయితే బయటికి వెళ్తున్నానండి. వెళ్ళే ముందు నేను ఇంటి దగ్గర వంట ఏం చేశాను, ఎన్ని గంటలు వేసాను అన్నది మీతో చెప్తానండి. ఈరోజైతే ఎప్పుడు నేను 4 గంటలకి లేస్తానండి. 4 గంటలకు లేచి ఒక 1 అవర్ అయితే మాకు ప్రార్థన ఉంటుంది. అది అయిపోయిన వెంటనే వంట చేస్తానండి నేను. అలాగే ఈరోజు కూడా రైసు, సాంబారు, ఇడ్లీ, చట్నీ అన్నీ రెడీ చేశానండి. అలాగే బీట్రూట్ జ్యూస్ అండి మా అమ్మాయికి. మళ్ళీ నేను ఉండను కదండి, మళ్ళీ జ్యూస్ చేసుకోదు, అందుకని చేసేసి అది కూడా పక్కన పెట్టేశాను. అలాగే సాంబార్లోకి అయితే ఫ్రై చేశానండి బెండకాయ పెరుగు, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే కనుక. మనకి కర్రీలా కావాలంటే కొంచెం పెరుగు ఎక్కువ వేసుకోవచ్చు, వద్దు ఓన్లీ ఫ్రైలాగే ఉండాలి అని అనుకుంటే కనుక కొంచెం పెరుగేసుకుని అలా దగ్గరికి మనం ఫ్రై చేసుకున్నామంటే కనుక చాలా బాగుంటుందండి. నాకైతే ఇంట్లో పని అంతా అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే నేను బయటకు బయలుదేరుతున్నాను. ఇప్పుడు టైం వచ్చి 8:30, 8 అవుతుంది. 8:30, 8 ఆ టైం అవుతుందండి. ఇంకా నేనైతే స్టార్ట్ అయ్యాను. అది అర్జెంట్ పని అండి, మానేద్దామన్నా అది మా పని కాబట్టి మానలేం కదండి. ఇంకా మా పర్సనల్ పని అది, దాని గురించి వెళ్ళాల్సి వస్తుంది. మేము ఇక్కడ ఉండే రూమ్కి మెయిన్ రోడ్కి చాలా దగ్గరండి. మెయిన్ రోడ్లో ఆటో దిగినా బస్సు దిగినా చాలా ఇలా నడుచుకుంటూ వచ్చేయచ్చండి. ఫస్ట్ ఉన్న రోడ్డేనండి ఇంక మెయిన్ రోడ్డు. నేను అలా వెళ్ళిన తర్వాత మా అమ్మాయి అయితే ఇంక నేనుంటే ఎలాగా వేయనివ్వను అనేసి అని శారీ తీసుకుని పెయింట్ వేయడం స్టార్ట్ చేసిందండి. నేను ఆల్రెడీ శారీస్కి అయితే పెయింట్ వేస్తున్నాను. కొంచెం కొంచెం పెయింట్లు మిగిలినాయండి. మనం ఎవరికైనా పెయింట్ వేసాము అని అంటే కనుక అన్నీ వాడం కదండి, కొంచెం కొంచెం ఉంటాయి కదా. అలాగే రెడ్ గ్రీను ఉంది. నాది ఒక పాతదండి, ఇది ఆల్రెడీ 2-3 సార్లు కట్టిన శారీనే. ఫాల్ కూడా వేసేసుకున్నాను, ప్లెయిన్ శారీ. దానికి వేద్దాం కదా నేను తీసి మొన్న అనుకున్నాను, వేస్తానమ్మా కొంచెం దీని మీద డిజైన్ ఏది బాగుంటుందో చూసి డ్రాయింగ్ గీసే అంటే గీసిందండి తను. తనే డ్రాయింగ్ అది మీకు వేసింది. ఆల్రెడీ కలర్ ఎలా ఉందని ఒక ఫ్లవర్ అయితే ఆ రోజు వేసి చూసాను, బాగుంది. ఇంకా అందుకని నేను లేకుండా చూసి మొత్తం శారీ అంతా కంప్లీట్ చేసిందని నేను వచ్చేసరికి మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసేసింది. తను ఏ పనైనా సరే చాలా ఈజీగా పట్టుకుంటుందండి. అసలు నేను అసలు ఏది చెప్పను, ఎందుకంటే తను చేసే వర్కే చాలా కష్టమండి. వాళ్ళ వర్క్లు వాళ్ళకి సరిపోతే తను జాబ్ చేస్తుంది, మళ్ళీ ఇవన్నీ ఎందుకులే ఇంకా అనేసి అని నేను అనుకుంటాను. కానీ తనకైతే చాలా ఇంట్రెస్ట్ అండి. అలాగే మిషన్ కుట్టేటప్పుడు కూడా ఆల్ట్రేషన్, నేను మిషన్ దిగేసిన తర్వాత ఏమన్నా ఆల్ట్రేషన్ ఉంటే తనే చేసేసుకుంటుంది. ఏదైనా బాగా ఇంకా తనకు తెలీదు కొలతలు అవి తీసుకోవాలని అనుకుంటే నాకు చెప్పుద్ది, కానీ చిన్నగా ఆల్ట్రేషన్లు అయితే తనే చేసేసుకుంటుందండి. అలాగే నేను వచ్చేసరికి మాకు 3 ఫ్రేమ్లు ఉంటాయండి. నేను maggam work కూడా చేస్తాను కదా, ఈ 3 ఫ్రేముల్లో 3 కూడా ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క ఫ్రేమ్ పెట్టేసి 3 ఫ్లవర్లు అయిపోయిన తర్వాత ఫస్ట్ వేసిన ఫ్లవర్ ఆరిపోతే మళ్ళీ దాని ఫ్రేమ్ తీసి మళ్ళీ అలాగే మొత్తం అన్నీ కూడా కంప్లీట్ చేసిందండి నేను వచ్చేసరికి.
ఇదైతే రెడ్ను గ్రీను కొన్ని శారీలకి వేసినప్పుడు కొంచెం కొంచెం ఉంటే అది నా శారీకి వేసుకుంటున్నాను. చుట్టూరు అయితే గ్లిటర్ ఉంటుంది కదండి, ఆ గ్లిటర్ని మొత్తం చుట్టూరు అవుట్లైన్కి అయితే వేస్తుందండి. బాగుంటుంది, ఆరిన తర్వాత అయితే చాలా బాగుంటుందండి. ఇందులో కోను కూడా ఉంటుందండి, మెరుపు వస్తుంది. ఆ కోన్ అయితే చాలా బాగుంటుంది, కానీ కోన్ లేదన్నాడండి ఆయన. ఇది కూడా ఇదే బాగా నచ్చినట్టు అనిపించింది. ఇంకా నేనైతే ఇదే వేస్తాను, కోన్ అయిపోయింది కాబట్టి తను అది నేను వేసింది చూసింది కాబట్టి తను కూడా సేమ్ అలానే చుట్టూరు వేసేసిందండి. కానీ చాలా బాగా వేసింది, ఫాస్ట్గా కూడా వేసింది. అదేనండి, మనం ఇంట్లో పిల్లలు తల్లి ఏం చేస్తుందో చూస్తే పిల్లలు కూడా సేమ్ అదే చేస్తారండి. అందుకే మనం కూడా వాళ్ళకి అప్పుడప్పుడు మధ్య మధ్యలో చిన్న చిన్న ఇలాంటివన్నీ చెప్తూ ఉండాలి. జాబ్ చేసుకున్నా ఏ పని చేసుకున్నా సరే వాళ్ళకి చేతి పని అంటూ ఉంటే కనుక అది వాళ్ళకి ఎలా అయినా యూజ్ అవుతుందండి. ఈరోజు జాబ్ చేస్తుంది మా అమ్మాయి, చాలా జీతం తీసుకొస్తుంది అనేసి అని ఉండకూడదండి. ప్రతి పని కూడా ఆడపిల్లకి ప్రతి పని కూడా నేర్పించే బాధ్యత మనదేనండి, తల్లిది. బాగా వేసిందండి, చాలా బాగా వేసింది. మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసిందండి నేను వచ్చేసరికి అయితే. నేను వచ్చానండి. వచ్చిన తర్వాత కొంచెం భోంచేసిన తర్వాత అప్పుడు మళ్ళీ నేను వీడియో అయితే తీస్తున్నానండి. నేను వచ్చేటప్పుడు సరే చాలా దూరం వెళ్ళాం, ఇక్కడ లైనింగ్లు ఫాల్స్లు తేవాలంటే నాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి. అసలు తెలియట్లేదు మెయిన్ ఎక్కడ ఉంటాయో. ఒకవేళ ఉన్నా సరే అన్నీ ఉండట్లేదండి, ఏదో ఒక్కొక్క కలర్ ఉంటుంది. ఇంకా నాకు మనకి రెగ్యులర్గా వచ్చే కలర్లు, అందులోనే ఎక్కువ కలర్లు మనకి ఏది వస్తాయి అనేది తెలిసిపోద్దండి కదా. అటువంటప్పుడు నేను కొన్ని ఫాల్స్లు అయితే ఫాల్స్లు మాత్రం చాలా ఎక్కువ తెచ్చుకున్నానండి, ఎక్కువ మనకు ఫాల్స్లు. అలాగే లైట్ కలర్స్ కొన్ని కొన్ని కలర్స్ ఉండట్లేదు ఇక్కడ, అటువంటి కలర్స్ తెచ్చుకున్నాను. లైనింగ్లు తీసుకురావాలంటే చాలా కష్టమండి. వాళ్ళు 10 మీటర్లు తక్కువ అయితే ఇవ్వనన్నాడు, అసలు 20 ఇస్తారండి, 10 తక్కువ ఇవ్వనన్నాడు. కానీ నేను 5-5 మీటర్లు చెప్పి తీసుకున్నాను, కానీ బాగానే ఇచ్చాడండి. 5-5 మీటర్లు, రెండో మూడో మాత్రం 10 మీటర్లు తీసుకున్నాను. అది మనకు అస్తమాట ఎక్కువ యూజ్ అవుతుందని 10 తీసుకున్నాను, కానీ మిగతా అన్నీ 5-5 మీటర్లు బాగానే ఇచ్చాడు. అలాగే మనకి వెనకాల నాడాలు, అది బ్లౌజ్కి వెనకాల మనం తాళ్ళు పెడుతున్నాం కదండి, దానికి కూడా ఒకళ్ళకి క్లాత్ ఉంటుంది, ఉండకపోతుంది. ఇదైతే ఈజీగా ఉంటుంది కదని ఇది ఒక బండ అయితే అది తీసుకున్నాను. అలాగే మార్కర్లు కావాలి కదండి మనకి బ్లౌజులు కట్ చేసుకోవడానికి, మార్కర్ బాక్స్ ఒకటి తీసుకున్నాను. ఇక ఇప్పుడైతే నేను పెయింట్ బాటిల్స్ తీసుకొచ్చానండి. ఏది మనం ఒకసారి మనం చేసామో ఇంకా అటే లాగుద్దండి. నేను 3 sarees వేసాను. ఇంకా నేను ఖాళీ టైంలో ఎంత ఒక 2 రోజులకైతే శారీ అయితే పూర్తయిపోతుంది. ఇది ఇంకొక శారీ ఉందండి, ఆ శారీకి అండి, ఇది బ్లూ కలర్ శారీ. అది ఆ శారీకి అయితే నేనైతే 5 కలర్లు తీసుకున్నానండి. అలాగే మీడియం మధ్యలో ఉన్నది ఈ బాటిల్, కింద పెట్టిన బాటిల్ వచ్చి మీడియం అంటారండి దాన్ని. అది పెయింట్ చిక్కబడిపోయినప్పుడు రెండు రెండు డ్రాపులు వేసుకుంటే మనకు బాగుంటుంది. అలాగే గ్లిటర్ అండి, అది చుట్టూరు మనకి అవుట్లైన్కి వేసుకోవడానికి బాగుంటుంది. ఇవి వచ్చి మగ్గం వర్క్ సంబంధించినవి అండి. పాపే పట్టు చీరలు అవి ఉన్నాయి, ఇంకా జాయిగా స్టార్ట్ చేసుకుందాం ఒక బ్లౌజు ఒక బ్లౌజు అనేసి నేనైతే ఇవన్నీ తీసుకొచ్చాను. ఇవి వచ్చి తులాల లెక్కన ఇచ్చాడండి. చాలా అసలు కాస్ట్ ఎక్కువ ఉంది. అదే మనం హోల్సేల్ షాప్కి వెళ్ళిపోయామనుకోండి చాలా తక్కువకి వస్తాయి. కానీ ఇది వచ్చి ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి 150 రూపీస్ అయిందండి ఒక్క ప్యాకెట్ వచ్చి. అవి తులాల లెక్కన ఇచ్చాడు. ఒక్కొక్కటి 20 తులాలు 10 తులాలు అలా తీసుకున్నాను. ఆ కాస్ట్ని బట్టి తీసుకున్నాను. జర్దోసి కొంచెం తీసుకున్నాను. అలాగే వైట్ పూసలు అండి, అవి కర్దానా అంటాం కదండి మనం, కలర్స్ ఉంటాయి అందులో. కర్దానా గోల్డ్ తీసుకున్నాను, అలాగే వైట్ తీసుకున్నాను, బ్లూ ఎక్కువ తీసుకున్నానండి. శారీ అంతా బ్లూ వచ్చింది, పళ్ళును కింద బార్డర్ వచ్చి పింక్ వచ్చిందండి పట్టు శారీ. దాని గురించి నేను బ్లూ కలర్ వేయాలి కాబట్టి బ్లౌజ్ అంతా పింక్ వచ్చింది కాబట్టి బ్లూను గోల్డ్ తీసుకున్నానండి. ఈ maggam work బ్లౌజ్ నేను మార్కింగ్ చేసేటప్పుడు మీకు చూపిస్తాను, అలాగే కుట్టేటప్పుడు కూడా మీకు చూపిస్తానండి. మనకు వచ్చిన పని కాబట్టి మనం చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా చేసుకుంటాము. అలాగే బ్రష్లు అండి, ఈ పాత బ్రష్లు 2 బ్రష్లు ఉన్నాయి. అవి ఫ్లాట్ ఉండే బ్రష్ ఒకటి, రౌండ్ బ్రష్ ఒకటి, 2 పాతవండి. మళ్ళీ కొత్తది ఒకటి తెచ్చాను, ఒకవేళ ఉంటుంది కదా అని అది కూడా తెచ్చాను. ఇక ఇప్పుడైతే నేను మా అమ్మాయి వేసిన శారీ చూపిస్తానండి. కంప్లీట్ అయితే చేసేసింది. ఇది షుగర్ బీట్స్ అండి. ఈ ప్రతి దానికి కూడా మామూలుగా మనం చేతితో కుట్టుకునే ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా షుగర్ బీట్స్ అనేది మనకు అవసరం ఉంటుంది కాబట్టి నేను పెద్ద ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. 250 రూపీస్ అయింది. మా అమ్మాయి శారీ అయితే రెడీ చేసేసిందండి, కంప్లీట్ చేసింది. చాలా బాగా వచ్చిందండి, చాలా చాలా బాగుంది. తనకి శనివారం ఆదివారం 2 రోజులు సెలవు కాబట్టి ఇక్కడి నుంచి sarees పెయింట్ అయితే స్టార్ట్ చేసుకుంటుందంటండి. ఆల్రెడీ రెండు చీరలు అయితే నేను వేసాను. ఇప్పుడు ఇది నాది ఇంట్లో ఉన్న శారీ అండి. ఇప్పుడు బ్లూ కలర్ శారీ ఒకటి వచ్చింది. అది కూడా వేసిన తర్వాత ఏ డిజైన్ వేస్తుందో నేను మీకు చూపిస్తానండి. ఇంకా saree painting అయితే తనకే అప్ప చెప్తాను. చాలా బాగా వేసింది. నేనైతే స్లోగా ఒక రెండు ఫ్లవర్స్ వేస్తే మళ్ళీ మధ్యలో ఆఫ్ చేసేసి మళ్ళీ నేను మిషన్ ఎక్కేదాన్ని అండి. కానీ తనైతే లైన్గా కూర్చుని వేసేసింది కాబట్టి ఒకేసారి శారీ అంతా కూడా కంప్లీట్ చేసేసుకుంది. పైన కూడా ఇలాగ మధ్య మధ్యలో మొత్తం ఒకే లైన్ కాకుండా పైన మధ్య మధ్యలో వచ్చి సింగిల్గా ఒక చిన్న చిన్న ఫ్లవర్ అనేది ఇచ్చిందండి. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.